ఫస్ట్ లైన్ వేయడం ఏంటనేది ముందుటి వీడియోలో ఉంటుంది. ఇప్పుడు సెకండ్ లైన్ నుంచి మనం ఎలాగ టైల్స్ వేస్తున్నాం అనేది క్లియర్గా చూసి తెలుసుకుంటారు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసం tiles work and construction videos కూడా చేయడానికి మ్యాక్సిమం మీకు అన్నీ ట్రై చేస్తాను. Okay friends, thank you. గంట మామ సౌండ్ రాకూడదని చెప్పాను మామ, మరి వాడకూడదు. నువ్వు ఇయర్ ఫోన్స్ పెట్టుకో కావాలంతే, అప్పటికి కూడా ఇయర్ ఫోన్స్, ఎందుకంటే మన లైవ్ ఛానల్ మీద ఎఫెక్ట్ పడిపోతుంది, అర్థమైందా?
ఉన్నాయి నా దగ్గర.
ఇప్పుడు పెట్టుకున్నాను నాకు ఇబ్బంది ఏం కాదు.
సౌండ్ తగ్గిస్తానే
ఏదైనా ఇంక అందరూ వీడియో సౌండ్ అంటే వినపడకూడదు.
అందులో వినపడకూడదు.
ఇగో మైక్ నా దగ్గర అసలు ఉండకూడదు.
మాట్లాడుతున్నా ఇది.
ఈ మైక్ దానికి కనెక్టెడ్ అయి ఉంది, నేనేం చెప్తున్నాను కదా మధ్యలోనే.
అయితే ఏం కావాల్సి అడిగిస్తాను.
సో ఇందులో కూడా ఇలాగే డిజైన్ చూసి వేసుకోవాలి. ఎవరైనా వచ్చారా చూడడానికి కొత్త లైవ్కి? ముందుటి లైవ్ గురించి మీరు ముందుటి లైవ్లో చూడండి ఫ్రెండ్స్, ఇదే రోజు లైవ్ పెట్టింది ఉంటుంది. దీనికంటే ముందున్న లైవే. ఆ మూడు టైల్స్ వేసినప్పుడు మనం తీసుకున్న జాగ్రత్తలు, బాత్రూమ్ టైల్స్ అంటినప్పుడు ఇటువంటివన్నీ మనం చర్చించడం జరిగింది. కనబడుతుందా గంట మామ క్లియర్గా? కరెంట్ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఒక హోలు
నేను ఒకటి చూస్తున్నా.
సెంటర్లో టైల్ వేసిన తర్వాత ఇటు ఒకటి ఇటు ఒకటి ఇటు ఒకటి హోల్స్ కన్నం పెట్టాలి.